హాయ్, నమస్తే. ఈరోజు స్త్రీ విముక్తి సంఘటన వారు ప్రచురించిన కష్టజీవి మహిళల జీవన సంఘర్షణ అనే పుస్తకము 2014లో ప్రచురింపబడింది. ఆ పుస్తకంలో ప్రచురింపబడిన నివేదికలలో నేను వివరించబోతున్న విషయం ప్రకృతి సెలవిస్తే తప్ప విశ్రాంతి ఎరుగని మడియాలు. మడియాలు అంటే చాకలి, రజక, దోబీలని ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా పలుకుతారు. విజయనగరంలో మడియాలు అంటారు. ఈ శ్రామిక మహిళల జీవన విధానాన్ని చాలా శ్రమకోర్చి సేకరించి ఈ నివేదికను మనకందించిన అమలేందు గారికి ముందుగా ధన్యవాదాలు. ఉదయం 6 గంటల వేళ విజయనగరం టౌన్ నుండి ఎలగాడ వెళ్లే రోడ్డు వెంట వివిధ వయసుల స్త్రీలు, పిల్లలు పదుల సంఖ్యలో బారులు తీరి వెళ్తూ కనిపిస్తారు. పిల్లలతో బట్టలు ఉతకడానికి రేవుకు వెళ్తున్న మడియా మహిళలు వీళ్ళు. టౌన్కి 4 కిలోమీటర్ల దూరంలో ప్రభుత్వ బంజరులో ఉన్న ఊట గెడ్లలో బట్టలు ఉతుకుతారు. గతంలో చాకలి అని పిలిచేవారు. ఇప్పటికీ పల్లెటూరులో అలాగే పిలుస్తున్నారు, పిలిపించుకుంటున్నారు కూడా. వారు వారిని పేరు పెట్టి పిలవాలి లేదా మడియాలు అని పిలవాలని స్పష్టంగా చెబుతారు. టౌన్లలో అయితే పేరు పెట్టి పిలుస్తారు. బ్రిటిష్ వాళ్ల కాలంలో విజయవాడలో కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో రజక సేవా సంఘం అన్నదాన్ని ప్రారంభించి రిజిస్ట్రేషన్ చేశారు. గ్రామాల్లో పెత్తందారుల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా వృత్తికి గ్యారంటీ కోసం ఏర్పడిన మొదటి వృత్తి సంఘం ఇది. ఆనాడే గాడిద మీద పన్ను, వృత్తి పన్నులకు వ్యతిరేకంగా రజకులు పెద్ద పోరాటం సాగించారు. ఒకప్పుడు చాకలి ఊర్లో చెప్పులు వేసుకోకూడదు, వీధుల్లో మంచాలపైన కూర్చోకూడదన్న స్థితి నుంచి సంఘాల అండతో పరిస్థితిని చాలా మెరుగుపరుచుకున్నారు. తెలంగాణ, రాయలసీమ ప్రాంతాల్లో తెల్లవారి పక్కవేయడం దగ్గర నుండి రాత్రి పక్కవేయడం వరకు దొరల, భూస్వాముల ఇళ్లల్లో రజక స్త్రీలు రోజంతా చాకిరీ చేసేవారు. లెక్కలేనన్ని అత్యాచారాలకు, అవమానాలకు గురయ్యారు. తెలంగాణ పోరాటంలో ఐలమ్మ ఇటువంటి దౌర్జన్యాలను ఎదిరించి సంఘాన్ని సొంతం చేసుకుని నిలబడింది. రజక స్త్రీలు ఇప్పటికి కూడా యజమాని ఇంట్లో 4 గడపలు దాటి బట్టలు తెచ్చుకోవాల్సి వస్తున్నప్పుడు లోపల అనేకసార్లు అవమానాలకి, అత్యాచారాలకి కూడా గురవుతున్నారు. చాకలి వానికి నలుగురు, చచ్చిన వారికి నలుగురు అన్న సామెత కూడా ఉంది. అంటే ఇంట్లో ఆడ మగ అన్న తేడా లేకుండా అందరూ పనిచేస్తేనే కుటుంబం నడుస్తుంది. ముందు రోజు రాత్రి వండుకున్న అన్నాలు పట్టుకుని ఆడవాళ్లు తెల్లవారుతూనే రేవుకు బయలుదేరతారు. మగవాళ్లు ఇళ్ల నుంచి మాసిన బట్టలు తెచ్చి సైకిళ్లపై బట్టలు మూటలేసుకుని 8 గంటలకు రేవుకొస్తారు. రేవు అని వీళ్ళు పిలిచే ప్రాంతం సుమారు 1 చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంది. కొండల నుండి ఊరే నీటిని కాలువలుగా మళ్లించి వీటిని గెడ్డలు అంటారు. ఈ గెడ్డల్లో మధ్య మధ్య కొండరాళ్లలో అడ్డుకట్టలు కట్టి మొలలోతు నీటి గుంటలు తయారు చేసి వీటిని చెలమలు అంటారు. ఈ చెలమల్లో ఊటనీరు వచ్చే భాగం లోతు ఎక్కువగాను, బట్టలు ఉతికే భాగం లోతు తక్కువగాను ఉండేలా ఏర్పాటు చేసుకుంటారు. బట్టలు ఉతికిన తరువాత మురికి నీరు వెనక్కి రాకుండా ముందుకు పోయే విధంగా వాలు కడతారు. 5 తరాల నుండి చెలమలు కూడా ఒకరి నుంచి ఒకరికి వారసత్వపు ఆశగా సక్రమిస్తున్నాయి. తరాల తరబడి బట్టలు ఉతికి ఉతికి చెలమల్లో బండలు నున్నగా నీడలు తేలుతున్నాయి. గతంలో బట్టల మూటలు గాడిదలపైన తెచ్చేవారు. తరువాత కాలంలో మున్సిపాలిటీ వాళ్ళు ఊళ్ళో పందులతో పాటు గాడిదలను కూడా పట్టుకెళ్లిపోవడంతో మగవాళ్లు మూటల్ని సైకిల్పై వేసుకుని తెచ్చుకుంటున్నారు. సైకిళ్ళు లేనివారు, ఒంటరి స్త్రీలు తాము మొయ్యగలిగిన మేరకు బరువులెత్తుకుని గంటన్నర నడిచి రేవుకు చేరుకుంటారు. ఒక్కొక్కరు సగటు 10 ఇళ్లు బట్టలు ఉతుకుతారు. మురికితో అట్టలు కట్టిన రోగులు బట్టలు, మలమూత్రాలతో ఉన్న పాత బట్టలు, మైల బట్టలు కూడా ఏ చీదరా లేకుండా తలమీద పెట్టుకెళ్లి ఉతికేస్తారు. బట్టల్ని ముందు గోళంలో సబ్బు, చాకలి కారం అంటే బట్టల సోడా వేసి నానబెట్టి ఆ తరువాత చలమంలో ఉతుకుతారు. ఎవరి గోళం వాళ్ళదే. పూర్వం సున్నం బట్టల సోడాతోనే ఉతికేవారు. ఇప్పుడు వాడే బట్టలు మారడంతో కాస్టిక్ సోడా వాడుతున్నారు. ఉదయం 8 గంటలకు మగవాళ్లు రేవుకి బట్టలు తెచ్చుకునేదాకా ఆడవాళ్లు చెలమల్లో ఉతుకుతారు. వాళ్ళు రాగానే ఆడవాళ్లు పైకెక్కిపోయి బట్టలు ఆరేస్తారు. సర్ఫ్లో నానబెట్టి వాళ్ళకిస్తారు. గంజి నీలిమందు పెడతారు. మగవాళ్ళ చలమంలో ఉతుకుతారు. ఒక పని తర్వాత ఒక పని. ఇంటిల్లపాది రోజంతా చెరువులో పని చేయవలసిందే. ఆరేసిన బట్టలు ఆరేస్తూనే ఎండిన బట్టలు తీసి మడతలు వేస్తూ ఉంటారు. వారసత్వంగా వచ్చే చలమలు లేని వాళ్ళు చలమలు ఉన్నవాళ్ళకి 10,000, 5,000 అప్పుగా ఇచ్చి వాళ్ళు తీర్చేదాకా చలమలు వాడుకుంటారు. మాసిన బట్టలు రేవుకు తీసుకువచ్చేటప్పుడు గాని, వాళ్ళకి అందించేటప్పుడు గాని పొరపాటును కూడా ఒకరి బట్టలు ఒకరికి ఇవ్వరు. ఎవరి బట్టలు వాళ్ళకి మారిపోకుండా ఇవ్వడానికి బట్టల మీద నల్లజేడి పిక్కలతో గుర్తులు పెడతారు. కొంతమంది సరిగ్గా చూసుకోకుండా ఉతికి వేసిన బట్టల్లో డబ్బులున్నాయని పీచి పెడతారు. పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్లి అక్రమ కేసులు బనాయించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటప్పుడు మడియాలందరూ ఒకే మాట మీద కట్టుగా ఉండి ఆ కేసుల నుంచి బయటపడతారు. ఆడ మగ అందరూ రేవులోకి వచ్చి పనిచేసినా మగవాళ్ల మధ్యలో కల్లుపాకల దగ్గరకు పోయి 30-40 రూపాయల కళ్ళు తాగుతారు. గర్భిణీ స్త్రీలు నెలలు నిండేదాకా రేవుకు వస్తూనే ఉంటారు. అనారోగ్యాలైనా కాన్పులైనా కూడా జరుగుబాటు కోసం పనిచేయక తప్పదు. రెండు కాళ్ళు దగ్గర పెట్టుకుని విశ్రాంతి తీసుకోవడమన్నది రజక స్త్రీలకు కలలోని మాట. ఆడవాళ్లు రేవులో ఉన్నప్పుడు ఇతర కులస్తుల నుండి, ఆకతాయిల నుండి వేధింపులు ఎదురవుతున్నాయి. ఈ చలమల్లో బట్టలు ఉతుకుతూ పిల్లలు, యువకులు కూడా ఎక్కువ సంఖ్యలోనే కనిపిస్తారు. మొత్తం మీద 100 మంది పిల్లల దాకా చదువుకుంటున్నారు వీరిలో. మగపిల్లలు గరిష్టంగా డిగ్రీ వరకు చదువుతున్నారు. ఆడపిల్లలైతే 7వ తరగతి, ఎక్కువలో ఎక్కువ 10వ తరగతి వరకు చదివిస్తున్నారు. పిల్లలందరూ సెలవుల్లో వృత్తిలో పాలుపంచుకుంటారు. సగటు 5 రోజులకి ఒకసారి రేవుకు వచ్చే వీరు మిగతా రోజుల్లో ఉతికిన బట్టలు ఇస్త్రీ చేయడం, ఆయా ఇళ్లకు అప్పగించడంలో మునిగి ఉంటారు. ఇస్త్రీకి కావలసిన బొగ్గులు దొరకడం చాలా పెద్ద సమస్య. ఇక ఉదయం 6 గంటలకి మొదలుపెట్టిన ఇస్త్రీ సాయంత్రం 7 గంటల దాకా సాగుతూనే ఉంటుంది. తర్వాత ఎవరి బట్టలు వాళ్ళకి ఇళ్లకు వెళ్లి ఇచ్చి వస్తారు. భర్త వ్యసనాల బారిన పడినా, సోమరిపోతైనా భార్యే బట్టలు తెచ్చి ఉతికి కష్టపడుతుంది. కుటుంబాన్ని పోషిస్తుంది. చిన్న చిన్న ఇళ్లల్లో మేటలు వేసిన మాసిన బట్టల మూటల మధ్యనే ఆడవాళ్ల జీవితం తెల్లారుతుంది. వయసు పైబడిన వాళ్ళు కూడా, ముఖ్యంగా స్త్రీలు ఇంకా కాయా కష్టం చేస్తూనే ఉన్నారు. పిల్లలు తమ ఆలనా పాలనా చూసినప్పటికీ పిల్లల పరిస్థితి కూడా అంతంత మాత్రమే కాబట్టి తాము కాళ్ళు చేతులు ఆడినంత వరకు కష్టం చేస్తామని చెప్తారు. అయినా కష్టపడితేనే ఏ మనిషికైనా గౌరవమని ముక్తాయింపు ఇస్తారు. భర్త చిన్న ఉద్యోగస్తుడైతే భార్య వృత్తే చేస్తుంది. ఇప్పటి తరం మగపిల్లలు, ఆడపిల్లలు వృత్తిలో కొనసాగడానికి ఇష్టపడడం లేదు. కొంతమంది అవమానంగా భావిస్తారు. మరికొంతమంది శారీరక శ్రమ చేయలేక పని వదిలేస్తారు. అమ్మాయిలైతే ఫ్యాన్సీ షాపుల్లోనూ, గిఫ్ట్ షాపుల్లోనూ, బట్టల షాపుల్లోనూ సేల్స్ గర్ల్స్గా వెళ్తున్నారు. మగపిల్లలైతే మెకానిక్గా నేర్చుకుంటున్నారు, సేల్స్ మెన్గా చేస్తున్నారు. ఆడపిల్లలకి 18 ఏళ్ల వయసులో పెళ్లి చేస్తారు. అమ్మా నాన్న రేవుకెళ్ళిపోతే వంట పని, ఇంటి పని, మిగతా పనులన్నీ వీళ్లే చక్కబెడతారు. అబ్బాయికి 30-40 వేలు కట్నమిచ్చి చెవికి, ముక్కుకి బంగారం ఇస్తారు. పెళ్లి కాని ఆడపిల్లలు తమ సంపాదన అంతా ఇంట్లోనే ఇస్తారు. అదే కుర్రాళ్ళైతే తమ డబ్బుని వేరు పెట్టుకుని మోటారు బైకులు కొనుక్కుంటారు. కొంతమంది యువకులు చెన్నైలో డ్రై క్లీనింగ్ షాపుల్లో పనిచేస్తున్నారు. మడియాలు, ముఖ్యంగా మహిళలు నడుంనొప్పి, జబ్బనొప్పి, కాళ్ల నొప్పి, చర్మ వ్యాధులు, పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. స్త్రీలు అనారోగ్యం వల్ల 1-2 రోజులు పనిలోకి రాకపోతే మగవాళ్ల విసుగు అంతా ఇంతా కాదు. ప్రభుత్వ ఆసుపత్రిపై నమ్మకం లేక దగ్గరగా ఉన్న ఆర్ఎంపీల దగ్గరకు ఎక్కువగా వెళ్తారు. పెళ్ళిళ్ళు, వైద్యం కోసం, పిల్లలు పెద్ద మనిషినప్పుడు ఖర్చుల కోసం అప్పులు చేయక తప్పదు. ఇటీవల యజమానుల ఇళ్లలో పెళ్లిళ్ళు, పేరెంటాలకి మొక్కుబడిగా ఎంతో కొంత ముట్ట చెబుతారు. భర్త చనిపోయినా ఆడమనిషి మొహం కూతుళ్ళు, కోడళ్లతో సహా ఎవ్వరూ చూడకూడదనే ఆంక్షలు పెట్టి చివరికి రజక స్త్రీల చేత విధవలు చేయిస్తారు. ఇలాంటి తంతు తమ చేతుల మీదుగా చేయాల్సి రావడం చాలా ఘోరమని వాపోతారు. దేవాలయాల్లో ఉత్సవాలకి, జాతరలకి, పెళ్లిళ్ళకి ఊరేగింపుల్లో రజక స్త్రీ పురుషులే ముందుండి చేతిలో దివిటి, నెత్తిమీద పెట్రోమాక్స్ లైటు మోస్తారు. నిత్యం చేయడానికి పని ఉంటుంది. కానీ ఆదాయం బోటాబోటీ మాత్రమే. వీరికి సెలవు అనేది లేదు. వర్షం వస్తే ప్రకృతే సెలవిస్తుంది.